Hare Krishna. అసలు భగవద్గీత అంటే ఏమిటి, ఎందుకు అంత గొప్పగా చెప్తారు అంటే, భగవద్గీత అనేది Mahabharata లోని 18 పర్వాలలో భీష్మ పర్వంలో ఉన్న ఒక భాగం. కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు తన ప్రియసఖుడు, శిష్యుడు, భక్తుడు అయిన అర్జునుడికి ఉపదేశించిన దివ్యజ్ఞానమే ఈ భగవద్గీత. అర్జునుడు యుద్ధం చేయాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు Krishna భగవానుడు అతని యొక్క కర్తవ్యం ఏమిటి, ధర్మం ఏమిటి, కర్మ అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటి, భక్తి యోగం అంటే ఏమిటి, ఇలాంటి అనేక విషయాలను బోధించాడు. మనకి కూడా మన జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి. కాబట్టి మనకి కూడా భగవద్గీత అవసరం ఉన్నది. కాబట్టి ఇది కేవలం ఒక మత గ్రంథం మాత్రమే కాదు. Hare Krishna.